Hello everyone, welcome to R K tutorial. Friends, ఈరోజు మనము డైలీ కరెంట్ అఫైర్స్ మరియు జీకేలో భాగంగా పదహారు జనవరి రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించిన కరెంట్ అఫైర్స్ చూద్దాము. సో అందరూ కూడా చివరి వరకు చూడండి, మోస్ట్ ఇంపార్టెంట్. అంతేకాకుండా ఫ్రెండ్స్, మరి ఈ యొక్క సంక్రాంతి పండుగ ఆఫర్ అయితే ఈ నెల పదిహేడవ తారీఖు వరకు ఉందండి అన్ని కోర్సుల పైన. సో ఇంట్రెస్ట్ నుండి ఎవరైతే లాంగ్ టర్మ్లో ప్రిపేర్ అవుతున్నారో వారు వెంటనే కోర్స్ అయితే తీసుకోండి ఫ్రెండ్స్, మీకు చాలా బాగా యూస్ఫుల్గా ఉంటుంది. App link in video description. Hey guys, నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలతో మన ఛానల్లో ఉన్నటువంటి పూర్ స్టూడెంట్స్ కోసము భారీ ఆఫర్ మీ ముందుకు తీసుకురావడం జరిగింది. Any full course, group two కావచ్చు, సచివాలయం కావచ్చు, డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ కావచ్చు, ఇతర ఉద్యోగాలకి కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఏపీపీఎస్సి కొత్త సిలబస్ ప్రకారము ఫుల్ కోర్స్ ఆరు నెలల వ్యాలిడిటీతో అందిస్తున్నామండి. సదావకాశాన్ని ఉపయోగించుకోండి, ఓకేనా. నెక్స్ట్ అంతేకాకుండా స్టేట్లోనే సో కని విని ఎరగని రీతిలో టెస్ట్ సిరీస్ అండి, జస్ట్ తొంభై తొమ్మిది రూపాయలకే యాభై వేల క్వశ్చన్స్తో మీకు అందిస్తున్నామండి వన్ ఇయర్ వ్యాలిడిటీతో. ఈ ఆఫర్ డిసెంబర్ ముప్పై నుంచి జనవరి పదిహేడు వరకు అందుబాటులో ఉంటుంది. యాప్ లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుందండి. అందరు కూడా డౌన్లోడ్ చేసుకుని డెమో చూసిన తర్వాత మీకు నచ్చితేనే తీసుకోండి. సో ఫ్రెండ్స్, యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంటుంది. మరి ఇక్కడ స్టోర్ ఆప్షన్ కనిపిస్తుంది కదా, దానిపైన క్లిక్ చేయగానే మీకు అన్ని కోర్సెస్ కూడా కనిపిస్తాయి. సో ఆ కోర్స్ పైన క్లిక్ చేయగానే మీరు ఏ కోర్స్ అయితే తీసుకుంటారో దానిపైన క్లిక్ చేయగానే మీకు కంటెంట్ అనే ఆప్షన్ కనిపిస్తుంది, ఓవర్ వ్యూ కంటెంట్, ఓకేనా. కంటెంట్లో మీకు అన్ని అన్ని క్లాసెస్ కూడా అందుబాటులో ఉంటాయి ఫ్రెండ్స్. టెస్ట్ సిరీస్ అయితే టెస్ట్ సిరీస్ అందుబాటులో ఉంటుంది. సో మీరు కోర్స్ పర్చేజ్ చేయగానే మళ్ళీ ఒకసారి బ్యాక్ రాగానే మీకు ఇక్కడ పైన టాప్లో పర్చేజ్డ్ కోర్సెస్ అని చెప్పేసి స్టార్ట్ లెర్నింగ్ కనిపిస్తుంది. దానిపైన క్లిక్ చేయగానే మీరు పర్చేస్ చేసిన కోర్స్ కనిపిస్తుంది, ఓకేనా. ఈ సదావకాశాన్ని ఉపయోగించుకోండి. App link in video description. Thank you. Question number one, ఇటీవల ఏ దేశానికి రాజుగా కింగ్ ఫెడ్రిక్ టెన్ సింహాసనాన్ని అధిరోహించారు? ఏ దేశానికండి? ఆప్షన్ సి డెన్మార్క్ దేశానికి. వివరాలు చూద్దాం. జనవరి పద్నాలుగున డెన్మార్క్ ఒక చారిత్రాత్మక ఘట్టాన్ని చూసింది. కింగ్ ఫెడ్రిక్ టెన్ సింహాసనాన్ని అధిరోహించారు. అతని తల్లి క్వీన్ మార్గరెట్ టూ తర్వాత యాభై రెండు సంవత్సరాల చక్రవర్తిగా ఆకట్టుకున్న తర్వాత అధికారికంగా పదవి విరమణ అయితే చేశారు. దేశ చరిత్రలో ఈ మహత్తర ఘట్టాన్ని చూసేందుకు పెద్ద ఎత్తున జనాలు తరలి రావడంతో రాజధాని నిరీక్షణ మరియు ఉత్సాహంతో నిండిపోయింది. ఒక ఆశ్చర్యమైన ప్రకటనగా దీన్ని అయితే మనము చెప్పుకోవచ్చు. క్వశ్చన్ నెంబర్ టూ, ఇటీవల అంతర్జాతీయ క్రికెట్ అన్ని ఫార్మాట్ల నుండి రిటైర్మెంట్ ప్రకటించిన షాన్ మార్ష్ ఏ దేశ క్రీడాకారుడు? Option A Australia.
అంతర్జాతీయ మరియు దేశీయ క్రికెట్లో ప్రసిద్ధ ప్రసిద్ధి చెందిన ఆస్ట్రేలియా ఆటగాడు షాన్ మార్ష్ అన్ని రకాల క్రీడల నుంచి రిటైర్మెంట్ ప్రకటించారు. ఈ కథనం అతని కెరీర్ మరియు ఆటపై అతను చూపించిన ప్రభావం గురించి మరి సమగ్ర అవలోకనాన్ని అందిస్తుంది. షాన్ మార్క్ మార్ష్ ప్రారంభ కెరియర్ మరియు విజయాలు. ప్రొఫెషనల్ క్రికెట్లో షాన్ మార్ష్ యొక్క ప్రయాణం వివిధ జట్లకు గణనీయమైన విజయాలు మరియు సహకారంతో గుర్తించబడింది. అతను పశ్చిమ ఆస్ట్రేలియాలో తన వృత్తిని ప్రారంభించడాన్ని చూడవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ త్రీ, ఇటీవల మరణించిన డాక్టర్ ప్రభా ఆత్రే ఏ రంగంలో ప్రసిద్ధి చెందినవారు? ప్రభా ఆత్రే ఆప్షన్ బి అండి, సామాజిక శాస్త్రీయ గాయకురాలు. చూద్దాం. తొంభై ఒక్క సంవత్సరాల వయసులో పూణేలో కన్నుమూసిన గౌరవనీయమైన శాస్త్రీయ గాయకురాలు మరియు కిరాణా ఘరానాకు చెందిన ప్రముఖురాలు డాక్టర్ అయిన డాక్టర్ ప్రభా ఆత్రే మృతికి భారతీయ శాస్త్రీయ సంగీతం సోదరభావము సంతాపం తెలియజేస్తుంది. సంగీత ప్రపంచానికి ఆమె బహుముఖ సేవలకు ప్రసిద్ధి చెందింది. మరి డాక్టర్ ఆత్రే నిష్క్రమించడంతో భారతీయ శాస్త్రీయ సంగీత చరిత్రలకు అద్భుతమైన అధ్యయనానికి తెరపడినట్లుగా తెలుస్తుంది. నెక్స్ట్ చూద్దాం. భారతదేశ డయ్యూలో నిర్వహించిన మొట్టమొదటి బీచ్ గేమ్స్ రెండు వేల ఇరవై నాలుగులో ఓవరాల్ ఛాంపియన్గా నిలిచిన జట్టు ఏది? Answer option C Madhya Pradesh. అద్భుతమైన ప్రతిభతో మధ్యప్రదేశ్ డయ్యూలో జరిగిన మొట్టమొదటి బీచ్ గేమ్స్ రెండు వేల ఇరవై నాలుగులో తిరుగులేని ఓవరాల్ ఛాంపియన్గా నిలిచింది. ల్యాండ్ లాక్డ్ స్టేట్ తన అథ్లెట్ పరాక్రమం యొక్క లోతును ప్రదర్శిస్తూ ఏడు స్వర్ణాలతో సహా మొత్తం పద్దెనిమిది పతకాలు సాధించింది. సో గోష్లా బీచ్లో జరిగిన జనవరి నాలుగు నుంచి పదకొండు వరకు ప్రారంభమైన ఈ పోటీలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాలకు చెందిన పద్నాలుగు వందల నాలుగు మంది యువ క్రీడాకారులు వివిధ విభాగాల్లో నిమగ్నమయ్యారు. మహారాష్ట్ర మూడు స్వర్ణాలతో పద్నాలుగు పతకాలు సాధించగా తమిళనాడు, ఉత్తరాఖండ్, ఆతిథ్య దాద్రానగర్ హవేలీ, డయ్యూ అండ్ డామన్లు తలా పన్నెండు పతకాలు సాధించాయి. ముఖ్యంగా అస్సోం ఐదు స్వర్ణాలతో సహా ఎనిమిది పతకాలతో రాణించింది. ఒక చారిత్రాత్మక తరుణంలో లక్షద్వీప బీచ్ సాకర్లో స్వర్ణాన్ని కైవసం చేసుకుంది. పతకాల సంఖ్యను వైవిధ్యపరిచి మరియు డయ్యూ బీచ్ గేమ్స్ యొక్క సమగ్ర స్వభావాన్ని నొక్కి చెప్పింది. నెక్స్ట్ వన్, ఐస్టెమ్ అని పిలువబడే ఇండియన్ సైన్స్, టెక్నాలజీ మరియు ఇంజనీరింగ్ సౌకర్యాల మ్యాప్ సమావేశ పేరుతో ఒక సంచలనాత్మక చొరవను ఇక్కడ ప్రారంభించనున్నారు. ఆప్షన్ ఏ ఐఎస్సి బెంగళూరు అండి, ఐఐఎస్సి. ఐస్టెమ్ అని పిలువబడే ఇండియన్ సైన్స్, టెక్నాలజీ మరియు ఇంజనీరింగ్ సౌకర్యాల మ్యాప్ సమావేశ పేరుతో ఒక సంచలనాత్మక చొరవను ప్రారంభించేందుకు సిద్ధంగా ఉంది. ఈ ప్రతిష్టాత్మక ప్రాజెక్టు భారత ప్రభుత్వ ప్రిన్సిపల్ సైంటిఫిక్ అడ్వైజర్ కార్యాలయం నేతృత్వంలో రూపాంతరం చెందాలని లక్ష్యంగా పెట్టుకుంది. శాస్త్రీయ సౌకర్యాలు మరియు ప్రయోగశాలలను సులభంగా యాక్సెస్ చేయడం ద్వారా దేశంలో పరిశోధన సహకారం పెరుగుతుంది. బెంగళూరులోని ఐఐఎస్సిలో లాంచ్ ఈవెంట్. బెంగళూరులోని ప్రతిష్టాత్మక ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్లో సమావేశ ప్రారంభ వేడుకలు జరగాల్సి ఉంది. నెక్స్ట్ వన్, జనవరి పదిహేను రెండు వేల ఇరవై నాలుగున డైరెక్టర్ జనరల్ నావల్ ఆపరేషన్స్ యొక్క కీలక పాత్రను ఇటీవల స్వీకరించిన వారు? ఆప్షన్ బి అండి, వైస్ అడ్మిరల్ ఏఎన్ ప్రమోద్. ఒక ముఖ్యమైన పరిణామంలో వైస్ అడ్మిరల్ ఏఎన్ ప్రమోద్ జనవరి పదిహేను రెండు వేల ఇరవై నాలుగున డైరెక్టర్ జనరల్ నావల్ ఆపరేషన్స్ యొక్క కీలక పాత్రను స్వీకరించారు. గోవాలోని నావల్ అకాడమీలో ముప్పై ఎనిమిదవ ఇంటిగ్రేటెడ్ క్యాడెట్ కోర్సు యొక్క విశిష్ట పూర్వ విద్యార్థి వైస్ అడ్మిరల్ ప్రమోద్ ఇండియా ఇండియన్లోకి ప్రవేశించారు. మరి పంతొమ్మిది వందల తొంభైలో నావీ వృత్తిపరమైన నేపథ్యము. మరి Vice Admiral Cat A Sea King air operations officer మరియు communication and electronics warfare specialist నేపథ్యాన్ని కలిగి ఉండడం అయితే చూడవచ్చు. నెక్స్ట్ వన్, ఎక్స్ ఆయుతాయ పేరుతో తొలి ద్వైపాక్షిక వ్యాయామం ఇటీవల భారతదేశం ఏ దేశంతో కలిసి నిర్వహించింది? X Ayutthaya. Answer option A Thailand అండి. ఒక చారిత్రాత్మక చర్యలో ఇండియన్ నేవీ మరియు రాయల్ థాయ్ నేవీ డిసెంబర్ రెండు వేల ఇరవై మూడులో ఎక్స్ ఆయుతాయ పేరుతో తొలి ద్వైపాక్షిక వ్యాయామం కోసం బలగాలను కలిపాయి. మరియు అజేయమైన స్ఫూర్తికి ప్రతీకగా నిలిచే ఈ సముద్ర సహకారము పురాతన నగరాలను కలుపుతున్నందున ఇది చాలా ప్రాముఖ్యతను కలిగి ఉంది. భారతదేశంలోని అయోధ్య మరియు థాయిలాండ్లోని ఆయుతాయ శతాబ్దాల నాటి భాగస్వామ్య చారిత్రక కథనాలు మరియు గొప్ప సాంస్కృతిక సంబంధాలను ప్రతిబింబిస్తుంది. మాజీ ఆయుత ముఖ్య అంశాలు. సింబాలిక్ అర్థం ఏంటి అంటే మాజీ ఆయుత అంటే అయోధ్య మరియు ఆయుతాయ మధ్య చారిత్రక మరియు సాంస్కృ సాంస్కృతిక సంబంధాలను నొక్కి చెబుతూ the invisible one అనువదిస్తుంది. ఓకే, నెక్స్ట్ వన్, ఇటీవల రెండు వేల ఇరవై నాలుగు ఉత్తమ పర్యావరణ అధికారి అవార్డును అందుకున్న మొదటి మహిళా క్రింది వారిలో ఎవరు? ఆప్షన్ ఏ దీపా బండారే గారు. చూద్దాం. కొల్లాపూర్లోని షిరోల్ తాలూకాలోని శ్రీ దత్తా కోఆపరేటివ్ షుగర్ ఫ్యాక్టరీతో సంబంధం కలిగి ఉన్న దీపా బండారే ఈ వేడుకలో ప్రతిష్టాత్మకమైన ఉత్తమ పర్యావరణ అధికారి అవార్డును కైవసం చేసుకోవడంతో ట్రయల్ బ్లేజర్గా ఉద్భవించింది. విఎస్ఐ చైర్మన్ శరద్ పవార్ ప్రదానం చేసిన ఈ అవార్డు మహారాష్ట్ర చక్కెర పరిశ్రమ యొక్క సుదీర్ఘమైన మరియు ప్రసిద్ధ చరిత్రలో ఈ ప్రశంసలు అందుకున్న ఏకైక మహిళగా బండారే చారిత్రాత్మక క్షణాన్ని సూచిస్తుంది. ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్, ప్రధాని నరేంద్ర మోదీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఏ జిల్లాలో నేషనల్ అకాడమీ ఆఫ్ కస్టమ్స్, పరోక్ష పన్నులు అండ్ నార్కోటిక్స్ కొత్త క్యాంపస్ ప్రారంభించనున్నారు?
ఆప్షన్ ఏ అండి, సత్యసాయి జిల్లాలో. ఆంధ్రప్రదేశ్లోని శ్రీ సత్యసాయి జిల్లాలోని పాలసముద్రంలో National Academy of Customs and Indirect Taxes, పరోక్ష పన్నులు లేదా ఇండైరెక్ట్ ట్యాక్సెస్ అండ్ నార్కోటిక్స్ కొత్త క్యాంపస్ను ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించనున్నారు. ఈ కార్యక్రమం జనవరి పదహారున షెడ్యూల్ చేయబడింది. ఇది ప్రాంతం యొక్క విద్యా మౌలిక సదుపాయాలలో గణనీయమైన అభివృద్ధిని సూచిస్తుంది. క్యాంపస్ యొక్క ప్రాముఖ్యత ఐదు వందల ఎకరాల్లో విస్తరించి ఉన్న ఎన్ఎస్సిఐఎన్ పరోక్ష పన్నులు మరియు మాదక ద్రవ్యాల నియంత్రణ పరిపాలనలో సామర్థ్య నిర్మాణానికి అంకితం చేయబడింది. ఈ జాతీయ స్థాయి, ప్రపంచ స్థాయి శిక్షణ సంస్థ ఇండియన్ రెవెన్యూ సర్వీస్ కేంద్ర అనుబంధ సేవలు, రాష్ట్ర ప్రభుత్వాలు మరియు భాగస్వామ్య దేశాల అధికారులకు శిక్షణ అయితే ఇస్తుంది. నెక్స్ట్ వన్, ప్రపంచ ఆరోగ్య సంస్థ ఇటీవల ఆమోదించిన కోర్బావాక్స్ కోవిడ్ టీకా రూపొందించిన సంస్థ? ఆప్షన్ సి బయలాజికల్ సంస్థ, హైదరాబాద్లో ఉందండి. హైదరాబాద్ నగరానికి చెందిన బయలాజికల్ ఈ సంస్థ స్వదేశీయంగా తయారు చేసిన కోర్బావాక్స్ కోవిడ్ టీకాకు ప్రపంచ ఆరోగ్య సంస్థ నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చింది. ప్రోటీన్ సబ్ యూనిట్ ప్లాట్ఫామ్పై దేశీయంగా తయారైన తొలి దేశీ కోవిడ్ వ్యాక్సిన్ ఇదే కావడం విశేషం. కోర్బివాక్స్ టీకాను అత్యవసర వినియోగం క్రింద ఇవ్వవచ్చు అని WHO పేర్కొంది. కోర్బివాక్స్కు ఇప్పటికే డీజీసీఐ అనుమతి కూడా ఉంది. ఇప్పటివరకు సుమారు వంద బిలియన్ల కోర్బోవాక్స్ కోవిడ్ టీకాలను ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి బయలాజికల్ ఈ సంస్థ అందజేసింది. ఈ టీకాను ఎక్కువగా పన్నెండు నుంచి పద్నాలుగేళ్లలోపు పిల్లలకు వాడారు. ఇంపార్టెంట్, చిన్నపిల్లలకి ఇచ్చేది ముఖ్యంగా. Addition questions, Voice of Global South virtual summit theme ఏంటి? Option B unit of voice unit of person. రెండు వేల ఇరవై మూడులో వార్షిక వాతావరణ మార్పు సదస్సు కాప్ ట్వంటీ ఎయిట్కి ఏ దేశం ఆతిథ్యం ఇస్తుంది? ఆన్సర్ ఆప్షన్ బి అండి, U A E, United Arab Emirates. World Economic Forum రెండు వేల ఇరవై మూడు సమావేశం యొక్క థీమ్ ఏంటి? ఆప్షన్ ఏ ఫ్రాగ్మెంటెడ్ వరల్డ్తో సహకారము. జీ ట్వంటీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వర్కింగ్ గ్రూప్కి హోస్ట్గా ఉన్న నగరం ఏది? ఆప్షన్ సి అండి, పూణే. నెక్స్ట్, జీ ట్వంటీలో భాగంగా బిజినెస్ ట్వంటీ సమావేశానికి హోస్ట్గా ఉన్న నగరం? Option B Gandhinagar. Raisina Dialogue ఎనిమిదవ ఎడిషన్కు ఏ దేశ ప్రధానమంత్రి ముఖ్య అతిథిగా ఉన్నారు? Option B Italy. Next, B to B global conference and expo on traditional మెడిసిన్కి ఏ రాష్ట్రం లేదా యూనియన్ టెరిటరీ హోస్ట్ చేయబడింది? Option B Assam. భారతదేశము ఏ దేశంతో వాణిజ్య సంభాషణ మరియు సీఈఓ ఫోరంను నిర్వహించింది? Answer option A U S A. Startup twenty engagement group సమావేశానికి హోస్ట్గా ఉన్న రాష్ట్రం? Option A Sikkim. Civil twenty India twenty twenty three inceptional కాన్ఫరెన్స్కు ఏ నగరం ఆతిథ్యం ఇస్తుంది? Option A Nagpur.
Daily G K question series. సూర్యుడు అస్తమించే దేశమని క్రింది వాటిలో ఏ దేశాన్ని పిలుస్తారు? ఆన్సర్ ఆప్షన్ ఏ అండి, అమెరికా. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో భూమి సూర్యునికి అత్యంత దగ్గరగా ఉండేది ఏ రోజున గుర్తించండి. ఆప్షన్ బి అండి, జూలై నాలుగు అండి. ఓకే, జూలై నాలుగున అత్యంత దూరం అయితే ఉంటుంది. క్రింది వాటిలో భూమి మీద రాత్రి పగలు సంవత్సరమంతా సమానంగా ఉండే ప్రాంతము. ఆప్షన్ సి అండి, భూమధ్య రేఖ వద్ద రాత్రి పగలు సమానంగా ఉంటాయి సంవత్సరం అంతా కూడా. ఈ క్రింది వాటిలో భూభ్రమణానికి పట్టే కాలం దృష్ట్యా సరైన దాన్ని గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ డి, ఇరవై మూడు గంటల యాభై ఆరు నిమిషాల నాలుగు పాయింట్ సున్నా తొమ్మిది సెకండ్లు. క్రింది వాటిలో భూమి తన కక్షలో ఎటువైపు నుంచి ఎటువైపుకు తిరుగుతుంది? ఆప్షన్ బి, పడమర నుంచి తూర్పుగా తిరుగుతుందని. కానీ మనకు మాత్రం తూర్పు నుంచి పడమగా పడమరగా తిరుగుతున్నట్లుగా కనిపిస్తుంది. ఓకే, క్రింది వాటిలో దక్షిణయానం ఏ రోజు నుంచి మొదలవుతుంది? దక్షిణయానము ఆప్షన్ సి అండి, జూన్ ఇరవై ఒకటి నుంచి ప్రారంభమవుతుంది. క్రింది వాటిలో లీప్ సంవత్సరం కాని దాన్ని గుర్తించండి. ఆప్షన్ ఏ రెండు వేల ఆరు లీప్ సంవత్సరం కాదు. క్రింది వాటిలో ఏ సమయంలో విషవత్తులు ఏర్పడతాయి? విషవత్తులు ఆప్షన్ ఏ మార్చి ఇరవై ఒకటి, సెప్టెంబర్ ఇరవై మూడున. నెక్స్ట్ వన్, ఋతు ఋతువులను అనుసరించి భూమిపై రాత్రి పగటి సమయాల్లో తేడాలు ఏర్పడడానికి క్రింది వాటిలో కారణాలను పేర్కొనుము. ఆన్సర్ ఆప్షన్ సి నాలుగు మాత్రమే అండి. వాలు అక్షంతో భూమి సూర్యుని చుట్టూ పరిభ్రమణ చేయడమే ప్రధాన కారణం. ఓకే, నెక్స్ట్ వన్, క్రింది వాటిలో అర్ధరాత్రి సూర్యుడు ఉదయించే దేశం అని దేన్ని పిలుస్తారు? అర్ధరాత్రి. Option C Norway, land of midnight sun అంటాము. సో గైస్, ఇది ఈ రోజుకు సంబంధించిన క్లాస్. మీకు నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మీ ఫ్రెండ్స్తో షేర్ చేయడం మాత్రము మర్చిపోవద్దు. Okay, thank you guys, thank you for your valuable support. Have a nice day. Bye.